అమెరికా వెళ్ళిపోతున్నాడు పని చేసుకో బిల్లు ఇరవై వేలైంది రెండు సార్లు కట్టు ఆపరా ఇదిగా అది ఒట్టి మాత్రమే పండగ హలో నాన్న నాన్న కూర్చోండి ఈనేరా బాగా పేరు మోసిన ఇరిటేషన్ లాయర్ ఆస్గర్ ఇరిటేషన్ లాయర్ గారు ఇరిటేషన్ లాయర్ కదమ్మా ఇమిగ్రేషన్ లాయర్ ఏదైనా లాయర్ అంతే కదా సరే సరే ఇంతకీ డబ్బు తెచ్చారా పెట్టరా తీసుకోండి ఈ డబ్బు తీసుకెళ్లి అమెరికాలో ఇన్వెస్ట్ చేసి ఆ ఆధార్ కార్డు ఏదో నాకు ఇచ్చేయండి బాబు దాన్ని ఆధార్ కార్డు అంటారా గ్రీన్ కార్డ్ అంటారా ఏదైనా కార్డే కదండి ఆ ట్రంప్ తో త్వరగా మాట్లాడి నా వీసా ప్రాసెస్ అర్జెంట్ గా మొదలు పెట్టండి ట్రంప్ అంటే మీ ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ కాదమ్మా అమెరికా ప్రెసిడెంట్ ఏదైనా ప్రెసిడెంట్ కదా అయినా కుషా అమెరికా అంటే అంత పిచ్చి ఏంటా నీకు పిచ్చి కాకపోతే ఏం సార్ ఇక్కడ కొట్టేస్తే బోడి మూడు కోట్లు అదే అక్కడ కొట్టేస్తే మూడు కోట్ల డాలర్లు డాలర్ ఈ ఫైల్ మీద సంతకం పెట్టు నా పనిలో నేను ఇదిగో నేను అమెరికా వెళ్ళిపోతున్నాను చీకట్లో బ్యాగ్కి సిల్లట్టే హేర్ మావా వచ్చా డూట్ ఎలా దెబ్బ రోటే ఎక్కడికి బయలుదేరు కొంచెం కడుపులో నొప్పిగా ఉంటే ఇంటికి వెళ్తున్నా డూట్ ఛా బొడ్లో ఉన్న కట్టలు బయటికి తీస్తే నేటమెటికి వాట్ మాకు కొట్టేయటమే తెలుసు సరిగివ్వడం రాదు కొట్టేయడంతో పాటు కొట్టడం కూడా వచ్చురా 으음 hey, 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 hey. hey.

आठ नवंबर 2016 वर्तमान में जारी पांच सौ रूपये और एक हजार रूपये के करेंसी नोट लीगल टेंडर नहीं रहेंगे यानी ये, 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 ये मुद्राएं कानूनन अमान्य हो गई पांच सौ और एक हजार रूपये के पुरानी नोटों के जरिए పెద్దగానే అంత మారిపోయారు మార్పు మాలో కాదు నోట్లలో వచ్చింది తిరిగి ఇవాళ నుంచి ఐదు వందలు వెయ్యి నోట్లు చల్లవంట ఇప్పుడే గవర్నమెంట్ డిక్లేర్ చేసింది పొత్తుల పొత్తునే మన కళ్ళ మీద కళ్ళాపి నీళ్లు చల్లేసారా ఇప్పుడు ఈ నోట్లు ఏం చేసుకోవాలి మా ఉన్నారో పోయారో చూడరా ఏంట్రా ఉన్నావా అది ఇన్నేళ్ల తర్వాత కలిసేవన్నా ఆనందం లేకుండా ఏంటో అలా మాట్లాడుతున్నావు బ్లాస్ట్ తర్వాత ఏం జరిగిందో తెలుసా రోజు ఫైర్ యాక్సిడెంట్ లో ఎగిరి పోలీస్ స్టేషన్ మీద పడ్డాను స్టేషన్ తో పాటు పక్కనున్న ఈ పంట పొలాలు కూడా అంటుకున్నాయి నా వల్లే ఇదంతా జరిగిందని నన్ను బాలనేరస్తుల శిక్షణా శిబిరానికి పంపించారురా అక్కడ నేను కళాకారుణం తెలుసుకుని జైలరు ఇతర సిబ్బంది కలిసి నా చేత డాన్సులు నాటకాలు వేయించి నన్ను టార్చర్ పెట్టేశారా ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని సంవత్సరాల పాటు కార్డు ఉన్నాడు లేనోడు వాడేసినట్టు వాడేశారా ఎందుకురా అంత ఫ్రస్ట్రేషన్ నిన్న రాత్రి వరకు నువ్వు పోయావనుకున్నాను నువ్వు బ్రతుకుంటే కూడా అసలు నేను ఉన్నానో పోయానో అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు కదరా ఆవేశపడక ఒక్కసారి నేను చెప్పింది విను ఆ రోజు మంటలార్పడానికి వచ్చిన ఫైర్ ఆఫీసర్ దూలం కింద స్పృహ తప్పి పడిపోయిన నన్ను చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారా పది రోజుల తర్వాత కోలుకున్నాను నానే వాళ్ళు ఎవరూ లేరని నన్ను ఆయనే చేరదీశారు ఆయన చెప్పింది వింటూ పెట్టింది తింటూ బుద్ధిగా చదువుకుని బ్యాంక్ మేనేజర్ని అయ్యాను నీకు టైం కన్నీ కింద ఎందుకు టైం బాగోలేక అంత వచ్చింది మంచితనం పుస్తకాల్లో ఉంటే పాఠం అవుతుంది మనలో ఉంటే గుణపాఠం అవుతుంది నా విషయంలో కూడా అదే జరిగిందిరాడు మా అందుబాటు ఏంటంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తారా ఏమన్నా కూడా బకరాగా మళ్ళీ ఇక నా వల్ల కాదే చచ్చిపో మళ్ళీ ఏమిందమ్మాజీ టాబ్లెట్లు అంటే టాబ్లెట్లు రాశాడు సార్ ఇక అమ్మ కోసం కూడా నా దగ్గర ఏమీ లేదు సార్ నేను ఏమైనా సెక్రటేరియట్ లో పనిచేస్తున్నారా సెక్యూరిటీ ముసలిది ఇది పట్టుకో అవుతుందంట పదిహేను వందలు అంట సార్ మీరు దేవుడు ఆపమ్మాజీ నువ్వు అడిగినప్పుడు ఎలా నిజమో కాదో తెలుసుకోకుండా డబ్బులు ఎందుకు ఇస్తున్నానో తెలుసా అక్కడమ్మ కాబట్టి నాకు అమ్మ లేదు కాబట్టి చాకల రాంబో గారు మీ బాధ్యత ఎలాగ మోయలేను కనీసం బ్రీఫ్ కేసు నైనా మోయినవ్వండి సార్ తప్పండి మీరు బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ నాకు కాదు ఏంటో మీ మంచితనం సెకండ్ రేస్ కన్నా ఎలాగల చూపుతాడు గారు రోజు పొద్దున్న రిజిస్టర్ లో సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారు మళ్ళీ రేపు పొద్దున్న సంతకం పెట్టే వరకు కనిపించట్లేదు రిజిస్టర్ లో మీ సంతకం ఉంటుంది కానీ రికవరీలో రిజల్ట్ ఉండట్లేదండి నాకేమో హెడ్ ఆఫీస్ నుంచి మెయిల్స్ మీద మెయిల్స్ పెడుతున్నారు నీకు మెయిల్స్ మీద మెయిల్స్ వస్తున్నాయి సార్ నాకు ఫైల్స్ మీద ఫైల్స్ వస్తున్నాయి సార్ బండి మీద తిరగలేక అయ్యో మన దగ్గర కార్కి కి బైక్ లోన్ తీసుకున్న ఎవరు ఎలా ఉండట్లేదు సార్ ఫైట్ తిరుగుతున్నారు సార్ రికవరీ చేయడం చాలా కష్టంగా ఉంది సార్ అమ్మో స్టార్ట్ అయిపోతుంది సాయంత్రం రికవరీ చేసేస్తాను సార్ ఆల్ ది బెస్ట్ అండి థ్యాంక్ యూ సార్ వచ్చినాయి ఆ తర్వాత ముందు అయినా మీరేంటి రాబాగారు మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆవిడ పేరు విఏ రజని అండి అర్జుని కాదు రెండు కలిపితే అదే కదా సార్ కలపడంలో ఉన్న ఆనందం విడదీస్తే ఉంటుంది చెప్పండి అవునండి మీరేంటి రాత్రి అన్నిసార్లు ఫోన్ చేశారు మీ ఇంటికి వద్దా అని మా డౌట్స్ ఆ ఫైల్స్ మీకు క్యాబిన్ చూస్తాను మాత్రమేనా వెళ్ళిపోయాడు అకౌంట్ క్లోజ్ అవును నాకు ఇల్లుంది సెల్ ఉంది నేను గుర్తుకు రాలేదా అన్నీ ఉన్నాయి కరెక్ట్ అడ్రస్ లేదు సార్ మదర్ తెరిసా ఫాదర్ వచ్చారండి ఏంటి అదే మొన్న చెప్పాను